మరి ఈ రోజుల్లో ఇప్పుడు ఏంటి ఈ జనరేషన్ పిల్లలు ఏమంటున్నారు తెలుసా మేడం? పెళ్లి చేసుకోకుండా సహజీవనం చేసుకుందాము, పిల్లలు కూడా వద్దంటున్నారు.
అవును అవునవును అవును అవును ఇప్పుడు మా దాంట్లో సహజీవనం ఉందంటే మెనోపాజ్ స్టేజ్ దాటిపోయిన యాభై ఏళ్ళు దాటిన ఆడవాళ్ళు, వీళ్ళకి పిల్లలు పుట్టే అవకాశం లేదు.
ఏంటి మీ దీన్ని బట్టి మీ ఉమ్,
అంచేత పిల్లల సమస్య వీళ్ళకి లేదు. యంగ్ జనరేషన్ కూడా సహజీవనం చేసుకుంటే బెటర్ అనుకుంటున్నారు, నిజమే.
ఉమ్,
కానీ నాలుగేళ్ళు పోయాక నీకు వాడు నచ్చడు, లేదా వాడికి నువ్వు నచ్చవు, అప్పుడు మానేసి ఇంకో పెళ్లి చేసుకుంటావా?
ఉమ్,
అంతేగా. వాడు నచ్చకపోతే వాడిని మానేసి ఇంకో పెళ్లి చేసుకుంటావా?
ఉమ్,
ఇలా ఎంతమందిని పెళ్ళిళ్ళు చేసుకుని చీరలు మార్చినట్టు మగాళ్ళని మారుస్తారు.
ఉమ్,
అలా మారిస్తే బజార్ ఆడదానికి మనకి తేడా ఏముంటుంది? నేను చెప్పేది అది ఒకటే. తర్వాత ఇందులో పిల్లలు పుట్టారు అనుకోండి, కర్మంజాలక యంగ్ జనరేషన్ కదా, పాతి ముప్పై ఏళ్ళ వాళ్ళకి పిల్లలు పుట్టారు, మీ ఇద్దరు విడిపోయారు.
ఉమ్, అవునండి.
ఇప్పుడు ఆ పిల్లాడి తండ్రి ఎవరు, ఏమని చెప్పాలి?
ఉమ్, ఉమ్, అవునండి.
మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకోవాలంటే ఈ పిల్లాడు నీకు పెదలాటకమే కదా, వీడిని ఏం చేస్తావు?
ఉమ్,
ఆ స్టెప్ ఫాదర్ వీడిని సరిగా చూస్తాడా?
అవునండి.
అదే ఆడపిల్ల అనుకో, ఒకవేళ ఏ పదేళ్ళో వచ్చాక విడిపోయారనుకో, అప్పుడు నువ్వు ఇంకొక పెళ్లి చేసుకుంటావు.
ఉమ్,
ఈ పిల్లకి పద్నాలుగేళ్ళు వచ్చిన తర్వాత వాడు కన్న తండ్రి కాదు, వాడు ఈ అమ్మాయిని ఏ భావనతో చూస్తాడు?
అవునండి.
ఇలా మాట్లాడకూడదు కానీ ఏ భావనతో చూస్తాడు?
ఉమ్,
అది ఒక ఆడదన్న భావనతో చూస్తాడు కానీ నా కూతురు అన్న భావనతో చూడడు కదా.
ఉమ్, అవునండి.
ఎన్ని ప్రమాదాలు వస్తున్నాయి మీ లివింగ్ రిలేషన్ వల్ల. లివింగ్ రిలేషన్ మీ ఇద్దరు అయితే ఓకే, కానీ లేనిపోని సమస్యలు పిల్లలు పుట్టిన తర్వాత ఈ ప్రయత్నం కూడా, ఈ ప్రమాదాలు కూడా ఉన్నాయి.
ఉమ్, ఉమ్, అవునండి.
అంచేత లివింగ్ రిలేషన్ అనేది యంగ్ జనరేషన్కి సేఫ్ కాదు. కానీ గవర్నమెంట్ రూల్ పాస్ చేసి మనం ఏం చేయలేము.
ఉమ్, అవునండి.
కానీ యంగ్ జనరేషన్లో ఇలాంటి సమస్యలు ఉన్నాయి.
ఉమ్,
మా దగ్గర ఈ సమస్యలు లేవు, వాళ్ళ పిల్లలు పుట్టే సమస్య లేదు అసలు.
ఉమ్,
పెళ్ళిళ్ళు అన్నీ సెటిల్ అయిపోయాక పెళ్లి చేసుకుంటారు అంతే.
అవునండి. మేడం, ఫైనల్గా అంటే రెండో పెళ్లి చేసుకోవాలంటే భార్య కానీ భర్త కానీ చనిపోయి రెండో పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఫైనల్గా మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
అంచేత ఆ సమస్య
ఫైనల్గా మీ సందేశం.
చట్ట ప్రకారము శాస్త్ర ప్రకారము సమ్మతమైన రెండో పెళ్లి చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు సింగిల్ అయి ఉండాలి.
ఉమ్,
ఒక భార్య ఉండగా ఇంకొక భార్యను చేసుకుంటాం అనుకోవటం పొరపాటు, రూల్స్ ఒప్పుకోవు. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఆమె కోర్టు ఎక్కదనే ధైర్యంతో రెండు తన్ని ఆమె పేషెంట్ అయితే చాలామంది వస్తుంటారు, నా భార్య వల్ల నాకు సుఖం లేదు, ఆమె పేషెంట్ అని.
ఉమ్,
నువ్వే పేషెంట్ అయితే నిన్ను వదిలేసి ఆమె ఇంకో పెళ్లి చేసుకుంటే నీకు ఎంత కష్టం అనిపిస్తుంది?
అవునండి.
పేషెంట్ అయితే నువ్వు సేవ చెయ్యి, చేయలేకపోతే మనిషిని పెట్టు, అంతేగాని ఉన్నపడంగా ఆమెను వదిలేసి నేను ఇంకో పెళ్లి చేసుకుంటాను, ఆమె నాకు సంతకం పెట్టిస్తుందండి అభ్యంతరం లేదని అంటాడు.
ఉమ్,
ఆవిడ రెండు తంతే పెట్టగా ఏం చేస్తుంది? ఆమెకు వేరే దారి లేదు వెళ్ళడానికి.
ఉమ్, ఉమ్,
అంచేత ఒక భార్యను చేసుకున్న తర్వాత ఆమె బ్రతికి ఉండగా ఇంకొక పెళ్ళాని కోసమని ఆలోచనే తప్పు.
ఉమ్, ఉమ్, ఓకే అండి.
అలాగే ఆడవాళ్ళు కూడా ఇంకొక భర్త ఉండగా ఇంకొక భర్త దగ్గరికి ఆలోచన తప్పు.
ఉమ్,
మీకు పడలేదనుకో విడాకులు తీసుకో, డైవర్స్ తీసుకో, అప్పుడు ఇంకో పెళ్లి చేసుకో.
ఉమ్, ఉమ్,
అంతేగాని మళ్ళీ వాడికి విడాకులు తీసుకుని ఇంకో పెళ్ళి, మళ్ళీ వాడికి విడా, అసలు మనసు ఎలా ఒప్పుతుందండి?
ఉమ్,
నాకు అర్థం కాదు. ఎంతమందిని మారుస్తారు? ఇలా ఓ పదేళ్ళు పోయిన తర్వాత గత జ్ఞాపకాలు రావా నీకు?
ఉమ్, ఉమ్,
గతంతో ఆయనతో కలిసి గడిపిన సంఘటనలు గుర్తురావా? అంచేత మనసు అనేది ఉంటే అదంత తేలిక కాదు.
ఓకే అండి.
ఒక్కసారి మాత్రమే అవకాశం ఉంది, అది కూడా సింగిల్స్కి, భర్త చనిపోయి విడిపోయిన వాళ్ళకి లేదా భార్య చనిపోయి విడిపోయిన వాళ్ళకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ భార్య ఉండగా లేదా భర్త ఉండగా రెండో పెళ్లి ప్రయత్నం చేయడం అనేది చట్టరీత్యా నేరం.
నేరం.
అంచేత యాభై దాటిన వాళ్ళకి పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే వీళ్ళకి పిల్లలు పుట్టే సమస్య ఉండదు. తర్వాత సింగిల్స్ ఒంటరి వాళ్ళు అయిపోతున్నారు ఈ వయసులో, వాళ్ళని చూసుకోవడానికి ఎవరు లేరు, మెయిన్ అది చూసుకోవడానికి ఎవరు లేరు కాబట్టి వాళ్ళిద్దరినీ ఒకటి చేయడం ద్వారా ఒకరికొకరు తోడుగా ఉంటారు అనే ఉద్దేశంతో మనం చేస్తున్నాం ఈ కార్యక్రమం.
అదే.